ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్న టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితాను ప్రకటించింది ఫస్ట్ జాబితాలో మొత్తం సీట్లకు గాను అభ్యర్థులను ప్రకటించారు నాయుడు అలయాస్ గన్నబాబు అరూకు వ్యాలీ సిరివేరి దొన్నుధొరంకరపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల పాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనపర్తి నల్లిమెల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీ పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండార సత్యానందరావు బండపేట వేగుళ్ల జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరేల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలశాద్ది గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుకంట రాము పెడన కాగితం వెంకట కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామర్రు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పెన్నూర్ భూమిపండ్ల రవీంద్ర వేనూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనుగణపతిప్రసాద్ బాపట్ల వేగేశం నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపట్టు పుల్లారావు సత్తినపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాళెం గూడు రిక్షన్ బాబు పరచూర్ ఏలూరు సాంబశివరావు అద్దంకి ఒట్టిపాటి రవికుమార్ తంతరపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ దామర్దల జనార్దన్ జనార్దన్ రావు కొండేపి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ వి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నిల్వల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పులివెందల మల్ర్రెడ్డి రెడ్డి మైరుపూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్ళగడ్డ భూమా రెడ్డి శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజీ భరత్ పాండ్యం గౌరు చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కేఈ శ్యాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్గ్ కాలువ శ్రీనివాసులు ఉరువుకొండ పి కేశవ్ తాడిపత్రి జేసి అష్మిత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణిశ్రీ కళ్యాణ్ దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకసిర కేఎంఈ సునీల్ కుమార్ హిందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్లపల్లి దేశంద్రారెడ్డి పీలేర్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భానుప్రకాష్ గంగాధర్ నెల్లూరు ఏపీని అభివృద్ధి పథంలో నడిపించాలని రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోసం టీడీపీ జనసేన కలిశాయని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు పొత్తుకు బీజేపీ ఆశస్సులు కూడా ఉన్నాయని వెల్లడించారు రాష్ట్రాన్ని ముందు ఒక గాడిలో పెట్టడం పార్టీ ప్రయోజనాలను దాటి వ్యక్తి ప్రయోజనాలను దాటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి మనం నలుగుతా ఉన్నాం రెండు వేల పంతొమ్మిదికి అరాచక పాలన వల్ల ఇంకా నలిగిపోతూ ఉన్నాం ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా చాలా బాధ్యతతో అన్నీ ఆలోచించి చాలా మంది పెద్దలు నలభై ఐదు స్థానాలు కావాలి డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికి రెండు వేల పంతొమ్మిదిలో కనీసం ఒక పది స్థానాలు ఉందంటే ఇరవై ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది అది కొన్ని కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతో నైన్టీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండాలి దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాయి అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అగ్రమనికొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరం ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా నా సీట్ని కూర్చుకోవడం జరిగింది ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం ఓటు క్యాన్సర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో ఎవరైతే కష్టపడి పనిచేశారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభావేదిక మీదుగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను ప్రతి ఒక్కరికి మీ మీ ప్రతిభతోటి మీ సమర్థతో సమర్థతతోటి మీ అనుభవం ఎలా ఉందో దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది భవిష్యత్తులో పదవులు మన ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఎలాంటి పదవులు మీ సమర్థతకి మీ ప్రతిభకి తగ్గట్టుగా ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి జన సైనికులకి ప్రతి వీర మహిళలకి ప్రతి జనసేన మద్దతుదారులందరికీ కూడా మన ఓటు టీడీపీకి వెళ్ళటం ఎంత ముఖ్యమో టీడీపీ ఓటు కూడా మనకు రావడం అంతే ముఖ్యం జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితేనే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి అందుకని ఎలాంటి పరపక్షాల మధ్యలో ఒకటి రెండు వచ్చిన వైసీపీ దుష్టపరిణాగాలు పని ఏదైనా ఎలాంటి విభేదాలు సృష్టించినా వాటిని అందులో అందరం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కలిసి ఎదుర్కోవడానికి మేము పూర్తి సంసిద్ధతగా ఉన్నాం ఆయన సిద్ధం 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 చావు కొడుతూ ఉన్నారు బాబు నీకు యుద్ధం ఇస్తాను మీకు అది ఎందుకు యుద్ధం చేస్తా ఉంటే ప్రజలు తిరిగి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి యుద్ధం చేస్తాం మనస్ఫూర్తిగా ప్రజలందరికీ కూడా చాలా శుభదినం మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మనం గెలుస్తున్నాం జై జనసేన జై టీడీపీ జై ఇప్పుడే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాన్ని పూర్తిగా సమర్థిస్తూ ఈరోజు ఈ కలయిక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ ఇద్దరు వ్యక్తుల కోసము ఏ రెండు పార్టీల కోసరం కాదు ఐదు కోట్ల ప్రజలు విశాఖపట్నం జిల్లా మధురవాడ జీవిఎంసి జోన్ టూ పరిధి ఆరో వార్డులో శుక్రవారం ఎల్ఐజీ హౌసింగ్ దగ్గర ఉన్న ఓపెన్ జిమ్ పలు అభివృద్ధి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే అవంతి విశాఖపట్నం జిల్లా మధురవాడ జీవీఎంసీ జోన్ టూ పరిధి వార్డులోని శుక్రవారం ఎల్ఐజీ హౌసింగ్ దగ్గర ఉన్న సన్షైన్ పార్క్ లోని ఓపెన్ జిమ్ వేప చెట్టు పార్కులోని ఓపెన్ జిమ్ షుగర్ ఫ్యాక్టరీ లేఅవుట్ లోని ప్రహరీ కూడా ఓపెన్ జిమ్ సంపత్ నగర్ లో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలతో వేయంతో పార్కు అభివృద్ధి పనులకు గాను ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ కార్పొరేటర్ ప్రియాంక స్థానిక నేతలతో కలిసి శంకుస్థాపన ప్రియాంక ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఎన్నికలు అయిపోగానే ప్రజలను మరిచిపోయారని కానీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలను కూడా అమలు చేశారని చెప్పారు నవరత్నాలు నవనీకం ద్వారా ఇరవై మూడు రకాల కార్యక్రమాన్ని మీ ఇంటి ముందుకు వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకువచ్చారంటూ తెలియజేశారు ఈ కార్యక్రమంలో భీములి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముతుంశెట్టి మహేష్ నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాస్ ఆరోబాటు అధ్యక్షులు బొట్ట అప్పలరాజు పీలా సూర్బాబు పోతిన ఎల్లాజీ గొంట్పోయిన సంజీవ్ కనకరాజా సియాద్రి మెజ్జాడ రమణమూర్తి కొండపల్లి వరలక్ష్మి కాలనీ కాలనీవాసులు కార్యకర్తలు అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అలానే ఇక్కడికి వచ్చిన అధికారులకి వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ ఇక్కడ కాలనీ సంపదగర్ కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ మెంబర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంది లెస్ దెన్ టూ వీక్స్ టైంలో అనుకుంటా మరి ఎక్కడ జరిగినటువంటిది ఎమ్మెల్యే గారి చొరవతో ఆయన ఆశీర్వాదంతో ఇంత ఫాస్ట్గా ఫౌండేషన్ వేయడానికి మరి సహకరించిన మన ఎమ్మెల్యే గారికి సభముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆరోవర్ తరఫు నుంచి సంపద కాలనీ తరపు నుంచి అలానే దీన్ని స్పీడప్ చేసిన ఏ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ వీకే ఈ వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పారు చాలా సంతోషం అలానే సంపత్ నగర్ లాస్ట్ టూ త్రీ ఇయర్స్లోనే మనం టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైగా డెవలప్మెంట్ ఖర్చు చేయడం జరిగిందండి మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ తెలిసినటువంటిది సంక్షేమం అభివృద్ధి అనేది ఒక రెండు కళ్ళుగా రాష్ట్రం డెవలప్మెంట్ జరుగుతుంది అర్హత ఉన్న ప్రతి వారికి ఎన్నో పథకాలు డైరెక్ట్గా రావడం జరుగుతుంది అలానే మన కాన్షియన్సీకి వస్తే మీరు అందరూ ఒకసారి ఆలోచించాలి గత ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి ఎన్ని పథకాలు ఎంత అభివృద్ధి జరుగుతుంది అలానే గత ఎమ్మెల్యేకి ఇప్పటికీ ఏంటి తేడా అనేది మీరు ఒకసారి ఆలోచించి మరి రెండు నెలల్లో మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి అవంతి శ్రీనివాసరావు గారి గురించి అందరికీ తెలుసు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఏ ఎమ్మెల్యే కూడా ఇంత కష్టపడ్డా నేనైతే చూడలేదండి మనందరం రోజు చూస్తూనే ఉంటాము న్యూస్ టీవీ ఛానల్స్ ఎవరైనా వీక్లో అట్లీస్ట్ వన్ డే బ్రేక్ తీసుకుంటారు సార్ సండే కూడా గడప గడప కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు సో మోస్ట్ హార్డ్ వర్కింగ్ ఎమ్మెల్యే అని నేను గట్టిగా చెప్పగలను నాన్నగారు నాన్నగారనే కాదు మీరు చూస్తున్నారు మా ఆయన నాయకులు కూడా ఉన్నారు అందరికీ తెలుసు మరి వెనక తిరిగేవారు నాయకులు కావచ్చు కుర్రోళ్ళు కావచ్చు ఆడ అలసిపోతారు కానీ మన ఎమ్మెల్యే గారు అలసిపోయిన ఎవ్రీ డే హీస్ అమాంగ్ ద పీపుల్ అండి సో అది ఆలోచించి మీరు పనిచేసే ఎమ్మెల్యేకి ఓటేసుకుంటే మన కాలనీ మన వార్డు మన మన కాన్స్టిటెన్సీ డెవలప్ అవుతుందని ఒకసారి మీరు అందరు ఎడ్యుకేటెడ్ కాబట్టి ఆలోచించి మన ఓటు అనేది మన ఆయుధం కాబట్టి తప్పకుండా మీరు అందరూ నుంచి బయటకు వచ్చి అపార్ట్మెంట్స్ నుంచి బయటకు వచ్చి ఓటు వేస్తేనే మనకు రేపొద్దున ఎలక్షన్ అయిన తర్వాత ఏది కావాలన్నా చేయించుకునే హక్కు ఉంటుందని మీ గుర్తు చేస్తూ మరి పనిచేసే మనిషి గుడ్ లీడర్షిప్ అలానే ఏ మార్క్ రిమార్క్ లేనటువంటి మన అవంతి శ్రీనివాసరావు గారు ఏ కరప్షన్ లేదు ఆయన ఆల్రెడీ టూ టైమ్స్ భీమిలీ ఎమ్మెల్యేగా పనిచేస్తారు మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా హ్యాట్రిక్ సాధించి మళ్ళీ మనకు అవంతి గారు ఎమ్మెల్యేగా రావాలని తప్పకుండా మన కాలనీలో ఏ ఉన్నా కానీ కొంచెం లేట్ అవ్వచ్చేవో కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆయన మాటిస్తే ఆ పని తప్పకుండా నెరవేరుస్తారు మళ్ళీ మన పార్క్ ఓపెనింగ్ లో మళ్ళీ కలుద్దాము అన్ని వర్క్స్ ఫినిష్ అయ్యాక థ్యాంక్ యూ అండి మీ కోట్లు ఖర్చు జరిగింది మూడు మండలాలకు మీ కోట్లు ఖర్చు జరిగింది సంక్షేమానికి అలాగే అభివృద్ధి కార్యక్రమాలకి అభివృద్ధి కార్యక్రమాలు అంటే రోడ్లు కాలువలు కమ్యూనిటీ హాల్స్ ఈ సచివాలయాలు ఆర్బీకేలు ఇవన్నీ కలిపి ఒక ఐదు వందల కోట్లు జరిగింది అంటే ఒక ఎమ్మెల్యేగా రెండు వేల కోట్లు ఒక నియోజకవర్గంలో ఖర్చు పెట్టామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి నియోజకవర్గాలు ఉంటాయి నియోజకవర్గాలు ఉన్నాయి ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా కానీ నాన్ ఎన్బి నాన్ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా కానీ ఒక ముప్పై రకాల కార్యక్రమాలకి సుమారు మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్నే మరి ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అందరికీ నేరుగా కోటి పద లక్షల కుటుంబాలకి అంటే బీపీఎల్ ఫ్యామిలీస్ బిలో పోవర్టీ ఫ్యామిలీస్కి ఖర్చు పెట్టడం జరిగిందని మీ అందరికీ కూడా తెలియజేస్తాం ముందు ఏమన్నారంటే ఈ డబ్బులు ఖర్చు పెట్టాలంటే లాస్ట్ టైము జగన్ గారు మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఈ రాష్ట్ర బడ్జెట్ సరిపోవాలి కేంద్ర బడ్జెట్ కావాలని చెప్పారు తర్వాత డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు మంది ఏం చెప్పారంటే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోతుంది అయిపోతుందని చెప్పారు ఇప్పుడు ఖర్చు పెట్టిన తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మరి ఈ వాలంటీర్స్ సచివాలయ వ్యవస్థ ద్వారా మీ అందరికీ ఎలాంటి రికమెండేషన్లు కానీ ఎలాంటి లంచాలు కానీ ఎలాంటి అవినీతి కానీ ఎలాంటి వివక్షత కానీ లేకుండా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ చెప్తున్నారు మేము వస్తే మేము కూడా ఈ పథకాలు ఇస్తామని చెప్తున్నారు అంటే జగన్ గారి యొక్క విజన్ అర్థం చేసుకు అంటే జనరల్గా సారు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు పర్సనల్టీ కానీ వయసు కానీ చూసి చాలా తక్కువ అంచనా వేస్తారు కానీ బ్రెయిన్ మా చాలా పెద్దదైంది ఆయన విజనరీ ఏంటంటే ఆయన అర్థం చేసుకోవాలంటే ఒక ఫైవ్ ఇయర్స్ ముందు ఆలోచిస్తారు అందరికంటే ముందు ఆయన మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అర్థం కాలేదు ఈ వాలంటీర్స్ వ్యవస్థ దేనికి సచివాలయ వ్యవస్థ దేనికి చెప్పాడు ఆయన ఏమో మళ్ళీ వాళ్ళని మేము కూడా కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు ఈ పథకాలు దేనికన్నా ముందు ఈ పథకాలు మళ్ళీ మేము వస్తే మేము కూడా ఇస్తామని చెప్తున్నారు అంటే ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కరోనా టైంలో ముఖ్యంగా కరోనా టైంలో మనందరం కూడా భయపడ్డాం మన నాయకులు కూడా భయపడ్డారు చాలా మంది రెండు సంవత్సరాలు అందరూ కూడా సఫర్ అయ్యాము చాలా స్ట్రగుల్ అయ్యాము ఉద్యోగాలు లేవు ఉన్న ఉద్యోగాలు ఊడిపోయి తర్వాత మొహం హాల్ చూసుకున్న కూడా చాలా ఇబ్బందులు పడ్డాం ఈవెన్ చనిపోయిన డెడ్ బాడీని కూడా మనం క్రిమేషన్ కూడా చాలా ఇబ్బందులు పడ్డాం అనేది గుర్తుంది కదా అలాంటి టైంలో కూడా ఈ వాలంటీర్స్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజా సాధికార సర్వే చేసి ఎవరెవరికి ఎంత డబ్బులు వచ్చినాయి అనేది టెస్టింగ్ చేయడం ఎక్కువ మందికి ఈ ట్రేసింగ్ చేయడం తర్వాత ట్రీట్మెంట్ ఇప్పించటం టెస్టింగ్ ట్రేసింగ్ ట్రీట్మెంట్ ఈ మూడు కూడా చేసి అత్యధికంగా ఎక్కువ మందికి వ్యాక్సిన్లు ఇచ్చినటువంటి రాష్ట్రం మన రాష్ట్రం భారతీస్తుంది ఈ విషయాన్ని మనం చెప్పలేదు సాక్షాత్ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరి చెప్పారు ఎందుకనంటే మీ అందరూ తెలుసు ప్రపంచంలో కరోనాకి ఐదు వ్యాక్సిన్లు కనిపెడితే ఐదు వ్యాక్సిన్లు రెండు వ్యాక్సిన్లు ఇండియన్స్ ఆ రెండు వ్యాక్సిన్లు ఒకళ్ళు తెలుగు వాళ్ళు భారత్ బయోటెక్ లో మన హైదరాబాద్ డైరెక్టర్ సారే ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చి ఎనోరేట్ చేసిన వ్యాక్సిన్ రెండవది శరం కంపెనీ పూణే అంటే కదా మన లాస్ట్ టైం కాలనీ వాసులకి మా పాత్ర ప్రజులకి మా అక్క చెల్లెలకి అన్నతమ్ములకి అందరికి కూడా నమస్కారం చాలా సంతోషం పద్దెనిమిది లక్షలతోటి ఈ రోజున ఈ పార్క్ సంబంధించి మరి కాంపౌండ్ వెళ్ళి కానీ ఇంకా సురేష్ పవర్ సప్లై పవర్ వెల్ ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతాయి సురేష్ వారం పదిహేను రోజులు చేతికొని పడుతుంది కదా ఫిఫ్టీన్ అయినా కానీ మీరు అప్డేట్ చేయాలని కోరుకుంటూ ముఖ్యంగా మీ అందరికీ ఈ సందర్భంగా మరి నేను ఏదో ప్రారంభించాలనుకున్నాను శంకుస్థాపనకే ఈ రోజున మీరు పెద్ద ఎత్తున హాజరై మీ యొక్క హర్షాన్ని ఆమోదాన్ని వ్యక్తం చేసినందుకు మీ అందరికీ మరొకసారి చరిత్ర తెలియజేస్తుంది మరి ముఖ్యంగా నాకు అంటే ఈ నియోజకవర్గం చాలా పెద్ద పెద్ద నియోజకవర్గం ఉంది నూట ఇరవై వేలు సచివాలయ సచివాలయాలు సచివాలయం అంటే ఒక కాలనీ అమ్మ ఇలాంటి అంటే మూడు మండలాలు ఒక జీవీఎంసీలో లో నాలుగు వార్డులు ఉన్నాయి అంటే ముందు భీమిలో నాలుగు మధురగోడ నాలుగు సింహాచలం ఎయిర్పోర్ట్ వరకు ఉంది మరి గత రెండు సంవత్సరాల నుంచి గతంలో కూడా నేను ఇక్కడ ఎమ్మెల్యే చేశారు కానీ ఎప్పుడు ఇలా గడప గడపి తెలియలేదు రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి వీధికి ప్రతి కాలనీకి ప్రతి ఇంటికి వెళ్ళి మీ వ్యక్తిగతమైన సమస్యలు ఏంటి కాలనీ సమస్యలు ఏంటి అన్నీ తెలుసుకుని సో నా ప్రధిలోకి వచ్చినటువంటి నా పదవిలోకి వచ్చినటువంటి ఏ సమస్యలైనా కానీ తొంభై శాతం మరి అమలు చేయడానికి నా వద్ద కృషి చేశారని మీ అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కొన్ని ఏదైనా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ నా పరివీలోకి రాగా నా దృష్టికి రాగా మిస్ అయి ఉండొచ్చు అంత మాత్రమైనా నిర్లక్ష్యం వహించాలని మీ అందరూ అనుకోవచ్చు తానెప్పుడు ఇంతలా అభ్యర్థుల జాబితా విషయంలో కసరత్తు చేయలేదని టీడీపీ అధినేత చంద్రబాబు పేర్కొన్నారు టీడీపీ జాబితాను వెలువరించిన అనంతరమైన మీడియాతో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు మీ ఇష్ట ప్రకారం ఎట్ట చేస్తా సమాధానం చెప్పమని అతను భయపడిపోయి కాదు నేను చేయలేదు చేయలేదు అన్నాడు నేను నిర్దిష్టంగా హామీ ఇస్తున్నా నేను చేయలేదు చేయను అన్నాడు కాదు ఆ ఫైల్ పెట్టమన్నా అక్కడి నుంచి నేను విత్డ్రా చేసుకుందానంటే మళ్ళీ మీరు మాట్లాడతారు అంటే నా పరిస్థితికి వచ్చి తోకదాడి చేసే పరిస్థితికి వచ్చాడు జీవో నెంబర్ తీసుకొచ్చి పత్రికా విలేకరుల పైన దాడులు చేయడమే కాకుండా మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని లోపల వేసే పరిస్థితికి వచ్చారు ఇది భారతదేశ చరిత్రలో ఎక్కడా జరిగిందని నేను అనుకోను ఈరోజు ప్రజాధనంతో ప్రజల మీద కక్ష తీర్చుకోవడానికి న్యాయ వ్యవస్థను దుర్వినియోగ చేసే పరిస్థితికి వచ్చారు ఒక్కొక్క అడ్వకేట్కి ఇంటి కోట్ల రూపాయలు కామన్ మ్యాన్ కోట్ల రూపాయలు పెట్టుకుని ని పెట్టుకునే పరిస్థితిలో ఉన్నాడా ఈ రాష్ట్రంలో కనీసం అడ్వకేట్ని తెలుసా ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి వచ్చింది అందుకని ఈరోజు ఇవన్నీ కూడా చూసిన తర్వాత నేను ఒకటే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా అహంకారంతో ఎగువతో ఈ అభ్యర్థుల్ని ఇష్టానుసారంగా అతను ఇచ్చేసినప్పుడు మీరు కూడా ఇది అత్యంత కీలకమైన ఎన్నికలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఇక్కడ మాకు ఏ మాత్రం కూడా రాగ ద్వేషాలకు అతీతంగా అభ్యర్థుల ఎంపిక మెరిట్ ప్రకారం మేము ఆలోచిస్తున్నాం అందరికీ సీట్లు రాకపోవచ్చు ఎందుకని నేను మాట కూడా వాడుతున్నానంటే తెలుగుదేశం పార్టీ పోటీ చేసేది ఇక్కడ జనసేన అభ్యర్థులు సహకరించాలి జనసేన పోటీ చేసేది ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సహకరించాలి ఇద్దరూ కలిసి ఒక అవగాహనతో పనిచేస్తే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది ఓటు బ్యాంక్ పెరుగుతుంది ఎవరైతే ప్రజలు సహకరించాలని ఆలోచన ఉంటారో వాళ్ళకు ఉత్సాహం వస్తుంది దానివల్ల గెలుపు ఈజీ అవుతుంది గెలుపు అనేది ఆపలేరు నేను చాలా స్పష్టంగా కూడా చెప్తున్నాను ఎందుకు ఆ దీపాతో చెప్తున్నట్టు ఎప్పుడో ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన కలిసామో ఆ రోజే గెలిచామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాడ్బడేశారు వాళ్ళకు తెలుసు ఏ ఒక్క నడిగినా కూడా వాళ్ళకి అర్థమైంది కానీ రౌడీజం చేసో ఇంకొక పక్కన దొంగ ఓట్లు ఎన్యుమరేట్ చేసో లేకుంటే బూత్ క్యాప్చర్ చేసో లేకపోతే వాళ్ళకు కావాల్సిన అధికార యంత్రాంగాన్ని వాలంటీర్స్ని ఇలాంటి వాళ్ళని దుర్వినియోగం చేసి ఎన్నికలు జరపాలనుకుంటున్నారు జరగదు చాలా ఎన్నికలు చూశాను ఒకసారి డబ్బులతో కూడా డబ్బుల అహంభావం ఇప్పటికే ఎక్కడికక్కడ బస్తాలు కొద్ది డబ్బులు వెళ్ళిపోయిందని కాన్స్టిటన్స్ల వారికి ఇయర్ మార్క్ చేశారని ఎర్ర చందనం డబ్బులు శాండిల్వుడ్ డబ్బులు లేకపోతే ఇసుక డబ్బులు లిక్కర్ డబ్బులు ఒకటిగా ఇలాంటివన్నీ అవినీతి డబ్బుల్ని పంపించి మళ్ళా ఓట్లు కొనే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు ఇవన్నీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటాం ఈరోజు ఒకటే చెప్తున్నాం ఇది ప్రజాస్వామ్యం అంటే ఒక వ్యక్తికి అధికారం కాదు ఇష్టారాజ్యం కాదు ప్రజలు వారి జీవితాలు వారి భవిష్యత్తుని పరిరక్షించేది ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యానికే ఒక ముప్పు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి బాధ్యత ఇదో ఈరోజు మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు చాలా స్పష్టంగా చెప్తున్నాం కానీ ప్రజాబలం మా దగ్గర ఉంది విలువలతో కూడిన రాజకీయం చేశాం ఇంకొక పక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చూస్తే జాలిస్తుందని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు చెప్పే పరిస్థితి లేదని అలాంటిది ఆయన సిద్ధం దేనికి అని సజ్జల అన్నారు అతను పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తాడు తన సీటు అని చెప్పుకునే పరిస్థితి ఉంది ఈరోజు వచ్చినట్లో ఆయన ఉన్నట్లేదు అనుకుంటా ఆయనది లేదు తనది లేదు ఇప్పటికే డెసిషన్ తీసుకుంటే ఎక్కడ పోటీ అని చెప్పిండ అది రాలే ఉపమన్నా ఉందా ఉపమా అనౌన్స్ చేశాడా చేశాడా తను అనౌన్స్ చేశాడు ఈయనది అయితే అది కూడా చెప్పుకునే పరిస్థితి ఉన్నట్ల కనీసం తన సీటు తను కూడా చెప్పుకోలేకపోయింది మరి అది కూడా ఆకరణ చంద్రబాబు నాయుడు అన్ని ఈక్వేషన్స్ చూసి ఎక్కడ బొమ్మంటే అక్కడ పోతాడేమో అని చెప్తున్నా కదా మిగిలిన సీట్లు చంద్రబాబు నాయుడు డిసైడ్ అయ్యాలి అది జనసేన కూడా ఈనే ఇవ్వాలి అసలు ఫస్ట్ థింగ్ ఇరవై నాలుగు సీట్లు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై వైఎస్ఆర్ సిపి ఉంగలబడిన రెండు వేల పద్నాలుగు మనకున్న మాకున్న ఇది వచ్చి పద్దెనిమిది సీట్లలో పోటీ చేయడం ఉంటే అంతకుముందు పులివెందలా ఇది గెలుచుకోవడం అలాంటిది రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు మొత్తంగా ప్రిపేర్ అయ్యాం అంతకుముందు స్థానిక సంస్థలు కానీ అంటే రాజకీయ పార్టీ విశ్వసనీయత కలిగిన నాయకుడు ఉంటే ఆ పార్టీ స్ట్రక్చరు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై ఐదు పెట్టాము తెలంగాణలో కూడా ఎక్కడైతే మేము వద్దనుకున్న చోట కూడా కొన్ని చోట్ల పెట్టాము సిక్స్ పర్సెంట్ ఓట్స్ అనుమతించుకున్నాము ఓటీ ఇందులో ఒక పార్టీ ఎట్లుండాలి రాజకీయ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తే ఒక అవుట్ ఫిట్ ఏదో పెట్టుకుని రాజకీయ పార్టీ అని చెప్తున్నది ఏదైతే జనసేన అంటున్నారో ఇంత దరిద్రంగా ఇట్లా కూడా ఉంటారా అనేది చూడాలంటే ఆయన్ని చూ పవన్ కళ్యాణ్ గారిని చూస్తే కనపడుతుంది అందుకోసమే మీరు గమనిస్తే పార్టీ స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోవడానికి కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఇన్ఛార్జీని పెట్టుకునే ప్రయత్నం కానీ అలాగే పార్టీ తరఫున కింద కమిటీలు వేయడం కానీ ఎందుకు చేయలేదంటే రేపు డిమాండ్ పెరుగుతుంది చంద్రబాబు నాయుడుకి ఇబ్బంది కలుగుతుందని జస్ట్ ఊరికే పార్టీ పేరు గాజు గ్లాస్ గుర్తు ఈ రెండు పెట్టుకున్నాడు అండ్ నేను ఇంతకుముందు ముందున్నట్టు హండ్రెడ్ పర్సెంట్ బోండు సబ్సిడీ కింద చంద్రబాబు నాయుడు అందరినీ డిసైడ్ చేస్తాడు ఇక్కడ విమర్శలలో అక్కడ తీసుకెళ్ళొచ్చు అది ఇంకా ఆలోచించుకోవాల్సింది ఈయన మీద హోప్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద ఇన్నాళ్ళు కలలు గంట వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ ఆకరకు ఏమి ఇది అవుతుంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి ఇప్పటికైనా రియలైజ్ కావాలా అంటే ఇలాంటి చంద్రబాబు నాయుడుకు లేకపోవడం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇన్నాళ్ళు అధికారంలో ఉన్న ఒక తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు అభ్యర్థులను డిక్లేర్ చేయలేకపోవడం అందులో ఇంకోరిని తీసుకొచ్చి ఇరవై నాలుగు స్థానాలు వాళ్ళ కలగడం ఆ ఇరవై నాలుగు కూడా ఎవరు అనేది చెప్పలేకపోవడం అంటే ఎంటైర్ థింగ్ ఈజ్ ఫ్లూయిడ్ ఇందులో బీజేపీలో కూడా ఒకవేళ పొత్తు కుదిరితే పంపిస్తాడు అనుకుంటా మన అభ్యర్థులు పంపిస్తాడు మాస్టర్ ప్లానింగ్ ఆయన చేస్తాడు దాని నుంచి దీని నుంచి అనేది ఆయన బీజేపీ గురించి ఏం మాట్లాడాలి ఆయన పోయి పోయి కలిసి వచ్చారు కదా కలిసి వచ్చాడు ఆ తర్వాత ఫిల్కల్సి వస్తున్నాయి పవన్ కళ్యాణ్ అన్నదాన్ని వీళ్ళు ఎవరు డినై చేయట్లే సో బీజేపీతో పొత్తు అర్జెంటుగా పెట్టుకోవాలని అనే దాంట్లో అలాగే కాంగ్రెస్ వరకు ఇండైరెక్ట్ ఫైనాన్సింగ్ చేయించైనా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఏమైనా చీల్చగలం అనేది అది కూడా ఆలోచిస్తున్నారు గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పర్సెంటేజ్ ఆ పాజిటివ్ ఇది అయితే కనుపుతుందో దాంట్లో ఏమాత్రం చిన్నది డెంటిన్ చేయాలన్నా వీలవుతుందేమో అది అన్ని రకాలుగా ఆయన ప్రయత్నం చేస్తుంది ఇందులో పాజిటివ్ అజెండా కానీ రాష్ట్రానికి ఇది చేయగలనని కానీ లేకపోతే రాష్ట్రానికి పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇది చేశారని చెప్పుకోగలిగిన ఇది కూడా ఏది లేకపోవడం ఆయన దౌర్భాగ్యం అలాంటి ఎత్తిపోయిన కేసుకు సబ్సిడీ కింద పోవడం ఈయన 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 బలహీనత ఈయన దారిద్ర్యం ఇది వైసీపీ సిద్ధం అంటుంది యుద్ధం చేస్తామని కనపడతాండ్ చేస్తారు ఇరవై నాలుగు మంది పెట్టి ఆయన పెట్టిపోయా ఇరవై నాలుగు మంది కూడా ఎవరు అభ్యర్థులు తెలియకుండా అది కూడా ఆయన ఇంటికి వెళ్ళి చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఆయన చేసి ఈయన ఎవరి మీద యుద్ధం చేస్తాడు గాల్లో తిప్పుకోవాల్సిందే తిప్పడం తప్ప మేమైతే చెప్తున్నాం ఎంతమంది వచ్చినా మేమైతే సిద్ధం అంటున్నాం దేనికి ఎన్నికలకు రెడీ నువ్వు ఆయన యుద్ధం ఉండడానికి నువ్వు నూట ఐదు ఘనుషులు నీ మంత్రులు ఎవరన్నారా లేక ఇరవై నాలుకైనా నువ్వు అనౌన్స్ అనౌస్ చిలక పలుకులు పలికితే సరిపోతుందా ఆయన అనుకున్నవి చంద్రబాబు అనుకుంటున్నాయి నేను చిలక పలుకులు పలుకుతున్నాను తప్ప గురించి తనకు సొంతం ఏమన్నా ఇది ఉంటాయి కదా ఆ చిలక పలుకుల ద్వారానే ఇన్నాళ్ళు వాళ్ళు మీడియాలో రాసుకోవడం ద్వారా ఒక నెరేటివి ఏదో బిల్డ్ చేసే ప్రయత్నం చేశారు రాష్ట్రంలో ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి అయితే అవి ఎందుకు నిలబడవంటే నేను ఇంతకుముందు అన్నట్టు ఎనభై ఏడు తొంభై శాతం మంది బెనిఫిట్ అయ్యారు ఇక్కడ రాష్ట్రంలో ఏదో ఒక రకంగా కన్సిస్టెంట్గా అవుతున్నారు వెల్ఫేర్ కావచ్చు డెవలప్మెంట్ కావచ్చు కళ్ళ ముందు కనపడుతుంది అది కంటిన్యూ కావాలని అందరూ ఓవరాల్ మేము కోరుకుంటున్నాం కాబట్టి వీళ్ళ ఏ ఎత్తుకడలో వేసినా అది అయితే నిలబడదు బీజేపీ పొత్తు పెట్టుకోవాలని ఆత్రంగా ఉన్నాము అయిపోయింది ఆల్మోస్ట్ నిన్న ఏదో చార్టర్డ్ ఫ్లైట్ అన్నారు మొన్న పోతున్నాం అన్నారు పవన్ కళ్యాణ్ బయటకుంటాడు చంద్రబాబు పోతాడన్నారు అన్నారు వాళ్ళు ఎవరు పెట్టుకునేది అదొక పార్టీ సరే ఇది జనసేన కాదు కానీ చంద్రబాబు నాయుడు ఒక పార్టీ అని అని చెప్పుకుంటున్నాడు కాబట్టి వాళ్ళు వాళ్ళ నిర్ణయం పెట్టుకుంటారు లేదా కానీ పెట్టుకునే దానికి వెంపర్లాడుతున్నాడు అది పెట్టుకొని తద్వారా ఏదన్నా కొంత ఓట్లు గెయిన్ చేసుకోవాలని చూస్తున్నాడు సకల శక్తులు కూడగట్టుకొని మమ్మల్ని ఢీకొనాలని చూస్తున్నాడు లాస్ట్ టిచ్ ఎఫర్ట్స్ అంటారు కదా దిప్పుడు కళ్ళ మాస దాంతో ప్రయత్నం చేస్తున్నారు అనే దాంట్లో భాగంగా ఆయన పోయి అమిత్ షాను కలవడము బీజేపీ వాళ్ళతో లోపాయికారిగా కార్యగా ఈ ఏజెంట్లు ఉన్నారు కదా అక్కడ నుంచి బీజేపీలో ఉన్న నలుగురు ఐదుగురు నాయకులు వాళ్ళ ప్రయత్నాలు ఇవన్నీ మీ మీడియాలో మీరే రాస్తున్నారు బయటకు వస్తున్నాయి అంటే ప్రయత్నాలే చేసుకుంటున్నాడు అది ఏదన్నా అనుకోవచ్చు ఎవరు ఎవరు అనేది ప్రజలకు తెలుసు ఆయన కేవలం పడికట్టు మాటలు నాలుగు పెట్టుకునేందుకు మాత్రమే ఎవరు ఇది అవుతుంది ఈ రోజు ఇదే అంటున్నాడు రేపు ఇంకోటి అంటాడు అసలు రాష్ట్రం నాశనం అయిపోతుంది అంటాడు ఇంకో శ్రీలంక అయిపోతుంది అంటాడు